వెంకటాచలంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆదివారం టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యులు, మాజీ మంత్రివర్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు, తెలుగు జాతి ముద్దుబిడ్డ, విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు స్వర్గీయ నందమూరి తారక రామారావు శత జయంతి వేడుకల్ని మండల తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించిన టీడీపీ మండల అధ్యక్షులు గుమ్మడి రాజా యాదవ్, తిరుపతి పార్లమెంటు టీడీపీ ఉపాధ్యక్షులు మామిళ్ళ శ్రీనివాసులు నాయుడు, టీడీపీ సీనియర్ నాయకులు స్వర్గీయ ఎన్టీ రామారావు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించి జోహార్ ఎన్టీఆర్ అంటూ నినాదాలు చేసిన టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ఎన్టీఆర్ అభిమానులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అనుబంధ సంఘాల నాయకులు, ఎన్టీ రామారావు అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
సార్వభౌముడు, విశ్వవిఖ్యాత శ్రీ నందమూరి తారక రామారావు గారి శత జయంతి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గంలోని వెంకటాచలం మండలంలో సర్వేపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి యొక్క ఆదేశానుసారం ఈ వెంకటాచలం మండల తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఎన్టీ రామారావు గారి శత దినోత్సవ ఉత్సవాల్ని జరుపుకోవటం జరిగింది. గతంలో ఈ రాష్ట్రం అనేక విధాలుగా బడుగు బలహీన వర్గాలను ఇబ్బంది పెడతా ఉంటే అన్న నందమూరి తారక రామారావు గారు పార్టీని స్థాపించి తొమ్మిది నెలల్లోనే అధికారంలోకి వచ్చి ప్రతి ఒక్క పేదవాడికి, బడుగు బలహీన వర్గాలకి కూడు గూడు నీడ కావాలని చెప్పి ఒక ఉద్దేశంతో అనేక సంస్కరణలను తీసుకుని వచ్చి ప్రజలకి చేరువయ్యేటటువంటి కార్యక్రమాలు చేయడం జరిగింది అన్న ఎన్టీ రామారావు గారు. అన్న ఎన్టీ రామారావు గారు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలే నేటికి ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లో కూడా అమలవుతున్నాయంటే నందమూరి తారక రామారావు గారి యొక్క స్ఫూర్తి ఎలాంటిదో మనకు అర్థమవుతా ఉంది. గతంలో చదువుకున్న వాడికే మెడికల్ సీట్లు, ఇంజనీరింగ్ సీట్లు అనే విధానం ఉంటే అన్న ఎన్టీ రామారావు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి మెడిసిన్, ఇంజనీరింగ్ వాళ్ళు చదువుకోవాలని చెప్పి, ప్రతి ఒక్క పేదవారు చదువుకోవాలని చెప్పి ఎంసెట్ విధానాన్ని ప్రవేశపెట్టినటువంటి ఘనత అన్న ఎన్టీ రామారావు గారిని అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. గతంలో మండలిక వ్యవస్థ ఉంటే దాన్ని రద్దు చేసి పటేల్ పరివార వ్యవస్థను కూడా రద్దు చేసి మండలిక వ్యవస్థను తీసుకొని వచ్చి స్థానిక సంస్థల్లో మహిళలకి, బడుగు బలహీన వర్గాలకి రిజర్వేషన్లు కల్పించి ఈరోజు రాజకీయంగా లబ్ధి పొందుతున్నారంటే దానికి కారణం అన్న నందమూరి తారక రామారావు గారు అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేసినటువంటి మహనీయుడు అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగు జాతి యొక్క క్రాంతిని ప్రపంచ దేశాలకి నిలువెత్తున సాటినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి అన్న ఎన్టీ రామారావు గారు అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, ఆయన యొక్క స్ఫూర్తితోనే ఇప్పుడు రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారు, ఇక్కడ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీని బలోపేతం చేసి రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ యొక్క విజయానికి ఈ మండలంలోని, ఈ నియోజకవర్గంలోని తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటాము.